వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు నువ్వులు ఎండు కొబ్బరి వేసి నెయ్యి పోసి రాగి లడ్డూలు చూపిస్తా, పదండి. కాల్షియం, ఐరన్, ఫైబరు, ప్రోటీన్ ఎక్కువగా ఉండి జుట్టు రాలదు, స్కిన్ గ్లో అవుతుంది, రక్తహీనత తగ్గి శరీరంలోని ఎముకలను స్ట్రాంగ్గా చేసే రాగి పిండి లడ్డు. గిర్నీ పట్టించిన రాగి పిండి రెండు బౌల్స్ తీసుకున్న, ఒక టీ స్పూను ఇలాచీ పౌడరు, ముప్పావు బౌలు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్న, ఒక బౌలు సన్నగా కట్ చేసుకున్న బెల్లం తీసుకున్న, ఒక బౌలు ఎండు కొబ్బరి పొడి తీసుకున్న, ఒక బౌలు హోమ్ మేడ్ కోవా తీసుకున్న, ముప్పావు బౌలు షుగర్ తీసుకున్న. ఇది హోమ్ మేడ్ నెయ్యి, మూడు వందల యాభై గ్రాముల నెయ్యి పడుతుంది. ముప్పావు బౌలు నువ్వులు తీసుకున్న. వీటితోనే మనం ఇప్పుడు హెల్దీ రాగి లడ్డూలు చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన ముందుగా మనం తీసి పెట్టుకున్న ముప్పావు కప్పు నువ్వులు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు వేగిపోయినాయి, చిటపట అంటున్నాయి, మంచి స్మెల్ కూడా స్టార్ట్ అయింది. ఒక బౌలు ఎండు కొబ్బరి పొడి కడాయిలో వేగుతున్న నువ్వుల్లో వేసేసుకొని నువ్వులు ఎండు కొబ్బరి పొడి రెండు కలగలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. కొబ్బరి కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, మంచిగా వేగిపోయింది, కొబ్బరి కలర్ కూడా మారింది.
ఒక ప్లేట్ తీసుకొని వేయించుకున్న నువ్వులను కొబ్బరి పొడిని ఆ ప్లేట్లో వేసేసుకోవాలి.
స్టవ్ వెలిగించి కడాయి స్టవ్ పైన పెట్టి
ఇప్పుడు కడాయిలో హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని వాటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. వేగిపోయినాయి సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మంచి స్మెల్ స్టార్ట్ అయింది. ఇవి కూడా అన్ని ఒక బౌల్లోకి తీసేస్తున్నా. చూడండి, మంచిగా వేగిపోయినాయి. వీటిని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఇది హోమ్ మేడ్ నెయ్యి ఒక ఐదు ఆరు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. నెయ్యి కొద్దిగా వేడి కాగానే మనము తీసి పెట్టుకున్న రెండు బౌళ్ళ రాగి పిండి కడాయిలోని నెయ్యిలో వేసేసుకోవాలి. స్పాచులాతో నెయ్యి అంతా పిండి కలిసేట్టు లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. మంచి వాసన, కమ్మటి వాసన వచ్చేట్టు వేయించుకోవాలి. మెత్తగా పట్టించిన పిండిని నెయ్యిలో వేసి వేయించుతున్నాం కాబట్టి అక్కడక్కడ ఉండల్లాగా ఫామ్ అవుతాయి. వాటిని స్పాచులాతో నలగొట్టుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్లో అయినా కంపల్సరీ చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. సాల్ట్ వేసి కలిపేస్తున్నా. రాగిపిండి కలరు ఎర్రగుంటది కాబట్టి మనకు వేగినట్టు తెలియదు, స్మెల్తోనే వేగినట్టు తెలిసిపోతుంది. మంచి వాసన వస్తుంది. రాగిపిండి మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనము ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వులు ఎండు కొబ్బరి పొడిని కడాయిలో వేసి రాగి పిండిలో మంచి కలిసేట్టు కలిపేసుకోవాలి స్పాచులాతో. వేయించి పెట్టుకున్న సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసేస్తున్నా. అన్ని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
అన్నీ మంచిగా వేగిపోయినాయి. స్టవ్ బంద్ చేస్తున్నా.
ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ముప్పావు కప్పు షుగరు మిక్సీ జార్లో పోసుకొని మూత పెట్టుకొని మెత్తటి పౌడర్ మిక్సీలో పట్టుకొస్తా. చూడండి, పట్టుకొచ్చిన పౌడర్ మెత్తగా అయింది.
ఈ పట్టుకొచ్చుకున్న షుగర్ పౌడర్ను కూడా కడాయిలో పోసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేస్తున్నా. కడాయి వేడికి, కడాయిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ వేడికి షుగర్ కొద్దిగా మెల్ట్ అవుతుంది. చూడండి, షుగర్ అంతా కలిసిపోయింది. స్టవ్ బంద్ చేసే ఉంది. ఒక శుభ్రమైన ప్లేట్ తీసుకొని మనం వేయించుకున్న పౌడర్ అంతా ప్లేట్లో పోసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయి పెట్టుకొని మనం తీసుకున్న బెల్లం వన్ కప్ బెల్లం కడాయిలో వేసుకొని నీళ్ళు ఏమీ పోయకుండా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. నీళ్లు పోయకుండా కూడా కరిగిపోతుంది బెల్లము వేడికి. బెల్లం మెల్ట్ కాగానే వన్ బౌలు హోమ్ మేడ్ కోవా వేస్తున్నా. ఈ కోవా నేను తయారు చేసుకున్నదే. కోవా బెల్లం అంతా మంచిగా మెల్ట్ అయ్యేట్టు కలుపుకోవాలి. మీ దగ్గర కోవా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కానీ కోవా వేసుకుంటే మటుకు లడ్డు టేస్ట్ చాలా పెరుగుతుంది. ఫ్రిడ్జ్లో తీసిన కాబట్టి కోవా కొంచెం గట్టిగా ఉంది. ఒక నిమిషంలో రెండు నిమిషాల్లో మెల్ట్ అయిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్, హై మటుకు పెట్టద్దు, హై పెడితే మాడిపోతుంది. ఈ కోవాలో కూడా చాలా నెయ్యి ఉంటుందండి. ఇది క్రీమ్ మిల్క్ లోంచి తీసిన హోమ్ మేడ్ కోవా కాబట్టి, నేను తయారు చేసుకుందే కాబట్టి చాలా నెయ్యి ఉంటుంది. చూడండి, కోవా బెల్లం మంచిగా మెల్ట్ అయిపోయినాయి. ఐదారు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. ఇది గట్టిగా ఉంది కాబట్టి మనకు కొంచెమే అనిపిస్తుంది, కానీ కరుగుతే చాలా అవుతుంది. నెయ్యి, బెల్లము, కోవా అన్నీ మంచిగా కలిసేట్టు కలగలుపుకోవాలి. వేయించుకొని ప్లేట్లో తీసి పెట్టుకున్న రాగి పౌడర్ మిశ్రమాన్ని కడాయిలో వేసుకొని బెల్లము కోవాతో బాగా కలిసేట్టు స్పాచులాతో మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపడానికి కనీసం రెండు మూడు నిమిషాలు పడుతుందండి. ఇంక ఇప్పుడు స్టవ్తో పని లేదు మనకు, స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ మీద కలుపొస్తలేదని కిందికి ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని కలుపుతున్నా. బెల్లం లిక్విడ్ అంతా రాగి పిండికి కలిసింది చూడండి. అయినా కూడా ఇంకా మళ్ళీ కొంతసేపు కలుపుకోవాలి. నెయ్యి డబ్బాను స్టవ్ పైన పెడితే గడ్డగా ఉన్న నెయ్యి అంతా లిక్విడ్ లాగా మారిపోతుంది. గడ్డలు ఏమీ లేకుండా కడాయిలోని మిశ్రమం అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నా. ఇలాచీ పౌడర్ కూడా అంత పట్టేట్టు మంచిగా కలిపేసుకోవాలి. అంతా మంచిగా కలిపేసిన గడ్డ ఉండలేమీ లేకుండా. ఇప్పుడు కొద్దిగా లడ్డూ మిశ్రమాన్ని మీకు క్లోజప్లో తీసి చూపిస్తాను. నెయ్యితో చేసుకున్న హోమ్ మేడ్ కోవా వేయడం మూలంగా మొత్తం అంతా నెయ్యి నెయ్యి బాగా కనిపిస్తుంది చూడండి. చేతులతో కూడా ఏమైనా ముద్దలు ఏమైనా ఉండలు ఏమైనా ఉన్నాయేమో చూసుకుంటూ మొత్తం అంతా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. నెయ్యి కరిగింది చూడండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ తీసుకొని ఏడెనిమిది చెంచాల నెయ్యిని లడ్డూల మిశ్రమంలో వేస్తున్న. కోవా నెయ్యి రెండు ఇంట్లో తయారు చేసినవే కాబట్టి ఈ లడ్డూలు చేస్తుంటే ఇల్లంతా మంచి స్మెల్తో గుమ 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 స్మెల్ వస్తుందండి. వేసుకున్న నెయ్యి అంతా లడ్డు మిశ్రమానికి పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇంకా సరిపోదు నాకు తెలిసి, ఇంకా కొంచెం వేయాల్సి వస్తుంది. ఫస్ట్ అంతా ఒకసారి సరాతంతో కలిపి మళ్ళీ ఇప్పుడు చేతితో కలుపుతున్నా. లడ్డు చుట్టడానికి వస్తుందేమో చూద్దాము. మనం నెయ్యి చాలా వేసినాం, కోవాలో కూడా చాలా నెయ్యి ఉంది కాబట్టి మంచిగా వస్తుంది చూడండి లడ్డు. చుట్టుకున్న లడ్డూలన్నీ నీట్గా ఉన్న ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇంకొకటి కూడా చుట్టి చూపిస్తా చూడండి. కొంచెం నెయ్యి తగ్గినట్టు అనిపిస్తుందండి, కొంచెం తొందరగా వస్తలేదు ముద్దకు. నెయ్యి కొంచెం ఎక్కువ ఉంటే తొందరగా వచ్చేస్తుంది, ఇంత కష్టం ఉండదు.
చూడండి, లడ్డు కట్టేసిన ప్లేట్లో పెడుతున్నా.
ఇంకా కొంచెం నెయ్యి పోయాల్సి వస్తుంది, పోస్తాను. అందుకే మళ్ళీ ఒక ఇంకొక ఆరు స్పూన్ల నెయ్యి వేస్తున్నా. మొత్తం టోటల్గా హాఫ్ కిలో నెయ్యి పడుతుంది దీనికి. నేను కోవా నెయ్యితో చేసిన కోవా వేసిన కాబట్టి నాకు మూడు వందల యాభై గ్రాముల నెయ్యి పట్టింది. వేసిన నెయ్యి అంతా మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నా. కోవా వేసినా కదండి, చాలా టేస్ట్ ఉంటుంది కోవాతోని రాగి పిండి లడ్డూలు.
ఇప్పుడు ఉండలు చుట్టి చూద్దాము. ఇప్పుడు తొందర తొందరగా అవుతున్నాయి చూడండి లడ్డూలు చుట్టడం.
చూడండి చేతికంతా నెయ్యి ఎట్లా కనిపిస్తుంది. మనకి ఇష్టం వచ్చిన సైజులో కట్టుకోవచ్చు.
ఆ నువ్వులు, మనం వేసిన సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. కంపల్సరిగా రోజు ఒకటి తప్పకుండా తినండి. మన శరీరానికి సరిపడా ఐరన్, కాల్షియము, విటమిన్స్ అన్నీ దొరుకుతాయి. లడ్డూ చుడుతుంటే నెయ్యి ఎట్లా కారుతుంది చూడండి, కనిపిస్తుంది కదా మీకు.
అట్లా కారాలి, అట్లా కారితేనే టేస్ట్ ఉంటుంది. నెయ్యి చాలా వేసినాం కాబట్టి అట్లా కారుతుంది మనకు.
చూడండి నా చేతికంతా నెయ్యి. చూడండి నా చేతికి వేళ్ళకంత నెయ్యి ఉంది. మిగతా లడ్డూలన్నీ కూడా ఇదే విధంగా చుట్టేసుకోవాలి. టేస్ట్కు టేస్ట్, హెల్త్కు హెల్త్ అండి. హోమ్ మేడ్ నెయ్యితో చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఒక టైం పెట్టుకొని రోజు అదే టైంలో రోజు ఒక లడ్డు తినండి, శరీరము వజ్రతుల్యం అయిపోతుంది. వన్ బై వన్ లడ్డూలన్నీ కట్టేసిన చూడండి. నెయ్యి ఎక్కువ వేయడం మూలంగా తొందరగా అయిపోయినాయి. చూడండి ఇన్ని లడ్డూలు అయినాయి. మనం వేసుకున్న నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే మంచిగా కనిపిస్తున్నాయి, కొబ్బరి అయితే కనిపిస్తలేదు. మీకు ఒక లడ్డు చుంచి చూపిస్తా చూడండి, లోపల బయట నువ్వులు ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం చేసిన ఈ విధంగా, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. మినప్పప్పుతో సున్నుండలు చేసుకున్నాను కానీ ఇట్లా రాగితో ఉండలు ఎప్పుడు చేయలేదు. ఎక్స్పెరిమెంట్ పర్పస్ మీకు ఏదైనా కొత్తగా చూపించాలన్న ఉద్దేశంతోనే చేసిన అండి, కానీ సక్సెస్ అయినా నేను. కానీ చాలా బాగున్నాయండి. అసలు సక్సెస్ అవుతానో లేదో అనుకున్నాను కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. విపరీతమైన టేస్ట్ అండి. ఆ టేస్ట్ అసలు మనం తింటేనే తెలుస్తుంది, చెప్తే మటుకు తెలియదు, అంత బాగున్నది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చినాయండి. ఒక్కటి ఇస్తే ఆయన ఊకుంటలేడు, ఇంకోటి ఏవా ఇంకోటి ఏవా అంటున్నాడు. కానీ రోజు ఒకటి కన్నా ఎక్కువ తినొద్దని, ఏదైనా లిమిట్గా తినాలని ఒకటే ఇస్తున్నా నేను. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కోవా లేకపోయినా పర్వాలేదు, చేసుకోవచ్చు, బాగానే ఉంటాయి. ఉంటే మటుకు వేసుకోండి. కోవాది ఏముందండి, ఒక లీటర్ క్రీమ్ మిల్క్ తెచ్చుకొని స్టవ్ మీద పెట్టుకుంటే కోవా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి బెల్ కొట్టి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.
హెల్దీ రాగి లడ్డూలు ఓవరాల్గా ఇన్ని అయినాయి.